ఈరోజు సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో నడిమి వంక సైడ్ వాల్ నిర్మించాలని, రిషితా పబ్లిక్ స్కూల్ దగ్గర బ్రిడ్జిని వేయాలని కోరుతూ నడిమి వంక మురికి నీళ్లలో దిగి వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రామిరెడ్డి మాట్లాడుతూ నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి రిషిత పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్న బ్రిడ్జి పొంగి పొర్లుతున్నదని కావున జేసీబీలను పంపించి బ్రిడ్జికి అడ్డం పడిన చెత్త చెదారాన్ని తొలగించాలని సిపిఎం పార్టీ నాయకులు కోరడంతో మున్సిపల్ కమిషనర్ మేయర్ నిన్న రాత్రి జేసీబీలను పంపించి పని చేయించడం జరిగిందని రెండు జేసీబీలతో 10 గంటలు పనిచేసి దాదాపు 30 ట్రాక్టర్ల చెత్తను తొలగించినా ఇంకా అక్కడ ఉన్న చెత్త చెదార్థం పూర్తి కాలేదని దీన్ని బట్టి వంకల పట్ల పాలకులు ఏ విధమైన శ్రద్ధ ఉన్నదో అర్థమవుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రకాష్, వెంకటనారాయణ, నగర కమిటీ సభ్యులు రాజు, జీవా, గఫూర్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఓతూర్ పరమేశ్వర్, గిరి, భీమేష్, గణేష్, కాలనీవాసులు వెంకటేష్, రామాంజీ, ఆచారి, సునీత, పెద్ద బేబీ, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
రోజుల నుంచి కూడా మనందరికి కూడా కనబడుతుంది. ఈరోజు ఏదైతే ఈ రిషితా పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని, నూతన బ్రిడ్జిని నిర్మాణం చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ నిన్న మొన్న కురిసినటువంటి వర్షాల సందర్భంగా వచ్చి అడగలేదు. ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎస్టిమేషన్ సంబంధించినటువంటి ఇంజనీర్స్ ఎందుకు క్యాన్సిల్ చేశారు, కాంట్రాక్టర్ లాభాల కోసం ఎందుకు క్యాన్సిల్ చేశారు అనే అంశం పైన గత 6 నెలల నుండి ఏదైతే రంగస్వామి నగర్ నుంచి వరకు మొత్తం సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని, దాంతో పాటు ఇక్కడ నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని అనేక రూపాల్లో పోరాటం కొనసాగుతుంది.
పడి
పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని 3 రోజుల పాటు ఇక్కడ సిపిఎం కమిషనర్ గారు వచ్చి ఇక్కడ సమస్య పరిష్కరిస్తాము
ఏది?
ఒకరు కూడా వచ్చిపోయినారు, శాంక్షన్ అయితే చేయాలా చేయడం లే.
ఉదయం ఆయన ఆ సందర్భంగా ఎవరో
5 ఏళ్ల నుంచి అదే చెప్తాను.
పత్రాలు తీసుకొని ఒక నెల రోజుల్లో మొత్తం ఈ సమస్య అంతా కూడా పరిష్కరిస్తాం, నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేస్తాం, పాత ఎస్టిమేషన్ ఉంది, టెండర్ పిలుస్తున్నామని చెప్పి ఆ రోజు ఇచ్చినటువంటి నాయకులు ఇచ్చినటువంటి వినతి తీసుకొని వెళ్ళిపోయారు.
ఎప్పుడే అయిపోయింది.
కానీ ఈ రోజు పడినటువంటి వర్షానికి మొత్తం నగరంలో ఏదైతే నడిపంకుందా నడిపంకు ప్రాంతాల్లో నీళ్ళలో నీళ్లు పోతున్నాయి.
ఆడ బాగానే ఇప్పుడు ఇంకా కనపడినట్టు సార్.
ఈరోజు ప్రజలు ఇక్కడ ఇబ్బంది ఎదుర్కొంటుంది.
ఆడ పాప హైట్ ఉందన్న, అది ఆడ అనుకో, అవి పైపులు కాదు, అవి ఇవి పెట్టినారు.
నిన్న రాత్రి 12 గంటల వరకు సిపిఎం నాయకులు.
ఇక్కడ ఉండి మొత్తం ఇదంతా కూడా కమిషనర్ గారికి, మేయర్ గారికి ఫోన్ ద్వారా సంప్రదించి మొత్తం ఇక్కడ ఉన్న చెత్త చెదారాన్ని క్లీన్ చేయించారు. ఈరోజు ఎన్నిసార్లు సిపిఎం నాయకులు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వర్ష పడేటువంటి సందర్భంలో బుల్డోజర్ని పిలిపించి క్లీన్ చేయించాల్సినటువంటి అవసరం నిన్న రాత్రి కమిషనర్ గారు వచ్చారు.
రికార్డులు అయితే అంటే కదా. రికార్డులు వాళ్ళ ఫోటో కదా పిల్లలు పెట్టి.
కమిషనర్ గారు మేము అడిగారు, ఇక్కడ బ్రిడ్జి వేయండి సార్, వేస్తాం, మీరు ఇక్కడ రాత్రి పూట వచ్చేటువంటి సమయంలో ఇక్కడ వచ్చి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉండదు కదా అని అడుగుతుంటే ఆయన మొత్తం కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వీడియోలు, ఫోటోలు తీసుకొని నేను వెళ్ళొస్తాను సార్, ఉదయాన్నే వచ్చి కలిసి మొత్తం దీన్ని క్లియర్ చేయిస్తానని చెప్పి కమిషనర్ గారు వెళ్ళారు.
అందంగా తెంగింది అప్పట్లో ఆ సిమెంట్ అది.
ఈ రోజు అధికారులు ఫోటోలు ఫోన్లు ఇవ్వడం కోసం తప్ప ఇక్కడ పని ఎక్కడ కూడా కనిపించడం లేదు, సమస్య పరిష్కరించడం లేదు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే కృష్ణా పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి ఉందో దీన్ని పూర్తిగా నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము కోరుతూ డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఈ సిపిఎం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.